శ్రీ నమః వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. మనకి వచ్చే నెలలో అంటే జూలై 6వ తారీఖు నుంచి ఆషాఢ గుప్త నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. అప్పుడు ఆ 9 రోజులు మాకు దీపం పెట్టడం రోజు కుదరదు అనుకునే వాళ్ళు ఎవరైనా పెట్టాలి ఎలాగైనా మాకు అమ్మవారి కృపా కటాక్షాలు కావాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పే విధంగా చెప్పిన రోజున దీపాన్ని అయితే పెట్టండి. ఆ నవరాత్రుల్లో మనం పూజలు చేయలేకపోయినా ఆ ఒక్కరోజు చేస్తే మాత్రం ప్రతిరోజు చేసినంతటి పుణ్యం కలుగుతుందండి. ఎందుకంటే ఆ రోజు అంత విశేషవంతమైనటువంటి రోజు అనమాట. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా మీకు వీడియోలో స్క్రీన్పై చూపిస్తానండి దేనిలో పెట్టాలి అనేది. మనకి చాలామందికి విలేజెస్లో టౌన్లో కూడా కందదుంప అనేది చాలామందికి తెలిసే ఉంటుందండి. ఆ కందదుంపని తీసుకువచ్చి ఇలా మధ్యలో గంటతో కానీ దేనితో అయినా గుంటలాగా చేయాలండి. మన ప్రమిదలాగా చేసుకుని దానిలో ఆవు నెయ్యి పోసి దీపం పెట్టండి. ఇది ఎప్పుడు చేయాలి, ఏ రోజున చేయాలి అంటే మనకి నవరాత్రుల్లో పంచమి అనే తిథి రోజున వస్తుందండి. పంచమి రోజున లేదా శుక్రవారం రోజున ఈ దీపం వెలిగించినట్లయితే కనుక మనకి నవరాత్రుల్లో మనం 9 రోజులు చేయలేకపోయాము లేదా ప్రతిరోజు మిస్ అయిపోయాము అని బాధపడేవారు ఈ రోజున అంటే పంచమి రోజున కానీ శుక్రవారం రోజున కానీ మంగళవారం కూడా, ఎందుకంటే అమ్మవారికి మంగళవారం శుక్రవారం అష్టమి తిథులు ఇష్టమైన రోజులు కదా, అందుకోసం మంగళవారం శుక్రవారం లేదా పంచమి తిథి వచ్చిన రోజున ఈ విధంగా కందదుంప తీసుకువచ్చి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించినట్లయితే సకల శుభాలు సకల ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పబడిందండి. కాబట్టి ఎవరైనా పూజలు చేయలేని వాళ్ళు, ఏదైనా అడ్డంకులు వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు ఈ విధంగా దీపారాధన చేసుకోండి. మనకు ఆ నవరాత్రుల్లో పూజ చేయలేదే అనేటువంటి బాధ అనేది ఉండదండి. ఆ అమ్మవారు అంత శక్తిని అంత కరుణని మనపైన చూపిస్తారనమాట. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు అంటే చేయకూడని పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు తోడబుట్టిన వాళ్ళైనా భర్త అయినా చేయవచ్చు. స్వస్తి.